టిఫిన్ చేయడానికి హైదరాబాద్ నుండి 170 కిలోమీటర్లు ఈడికి తీసుకొస్తారు.
180 ఉంటుందిరా, 180 190. బోండాలు వడలు లెక్కేస్తారని, ఇది వడనుకోకురి బోండా. వీడికి వచ్చిన వాళ్ళు మ్యాక్స్ అగో ఏ ప్లేట్లో చూసినా కానీ బోండాలు కనిపిస్తుంటాయి. నువ్వు బోండానేనా? కొంచెం అల్లం చట్నీ వేసుకున్నాను నేను, మళ్ళీ అల్లం చట్నీ వేసుకొని వస్తా. అరే అల్లం చట్నీ వేసుకోలేదురా, వీడు ఇదే ఫేమస్, ఇది తినకపోతే ఎట్లారా నువ్వు? వేసుకోవద్దు, పోసుకోవాలి అల్లం చట్నీ. ఖాళీ కడుపుతో ఇంత దూరం వచ్చినందుకు వర్తరాబాయ్ అంటున్నాడు. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాస్ ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా ఇలా టిఫిన్ చేయనీకే 200 కిలోమీటర్లు పోతున్నాము. ఎడికి పోతున్నాం అంటే నేషనల్ హైవే 44 మీద ఉన్నాము. ఇట్లా చక్కగా పోతే నాగ్పూర్ వస్తుంది, కానీ అంత దూరం మనం పోలేం కాబట్టి మధ్యలోనే ఆర్మూర్ ఉంది. ఆ ఆర్మూర్లో టిఫిన్స్ ఖతర్నాక్ ఉంటాయి. బోండాని వడలెక్కేస్తారు, అంటే ఇట్లా సేమ్ వడ ఎట్లుంటుందో మధ్యలో హోల్ పెట్టి అట్లా వేస్తారు. క్రిస్పీగా కాలుతుంది, మస్తు ఉంటుంది, లోపల మొత్తం ఉడుకుతుంది. దానికి చట్నీలు ఇస్తారు. ఈ చట్నీలు ఈ ఆర్మూర్లో దొరికినట్టు ఏడ దొరకవు, అంత కమ్మ ఉంటాయి. ఈరోజు ఆర్మూర్కి పోతున్నాము. ఆర్మూర్కి ఎందుకు పోతున్నాం అంటే నెక్స్ట్ ఆ నుంచి అంకాపూర్ పోతున్నాము. అంకాపూర్ దేశీ కోడి తిన్నిక పోతున్నాము. అందరికి తెలిసే ఉంటుంది అంకాపూర్ కోడి గురించి. దానికన్నా ముంగల ఆర్మూర్లో టిఫిన్ చేయాలి అని చెప్పేసి ఆర్మూర్లో ఒక స్టాప్ పెట్టుకున్నాము. ఎవరెవరు పోతున్నాము అని అంటే షేకింగ్ సతీష్ రాఖీ 2341 ఆయన ఐడి, అసలు ఫాలో అయ్యకూరి. ఆయన పక్కనే కామిష్ కమలాకర్ ఉంటాడు. కామిష్ కమలాకర్ మోడల్ అని చెప్పేసి కరీంనగర్ మోడల్. ఈయన ఐడి వచ్చేసి 2341 కామిస్ట్ కమలాకర్ మోడల్. దీన్ని కూడా అసలు ఫాలో కాకూరి, ఎందుకంటే డేంజరస్ మనిషి ఆయన. ఇంకా బౌన్సర్ భవానీ ఉన్నాడు, ఆయన ఫాలో గారు పర్లేదు, దొరకడు ఆయన మీకు, సిగ్గుపడుతుంటాడు. అట్లా ఒక 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు పోతున్నాము. ఆయనకు ఫోన్ చేద్దాం ఒకసారి, గుర్తుపడతాడో గుర్తుపట్టాడో. అప్పుడు మీనా ఇడ్లీలో చేసినాము, జనార్దన్ టిఫిన్ సెంటర్లో కూడా చేసినాము వీడియో. కాకపోతే జనార్దన్లో నాకు బాగా నచ్చింది, ఆయన ఫోన్ చేసి మాట్లాడదాము. హలో అన్న, నమస్తే అన్న.
హలో నమస్తే.
నా పేరు శివ అన్న, 5 monkeys food YouTube channel. ఇంతకుముందు ఒకసారి వీడియో చేసిన, గుర్తున్నానా?
అవునవును, చేసిన మీ నంబర్ బిజీ చేసుకున్నా, యూట్యూబ్ అని చేసుకున్నా, అందుకోసం ఐడియా వస్తలేదు.
అవునా?
బ్రదర్ చెప్పు.
బాగున్నారా అన్న?
బాగున్నా బాగున్నా బాగున్నావా?
మంచిగా ఉన్నా, మంచిగా ఉన్నా. ఓపెన్ చేసిరా ఎలా?
చేసిన.
ఆర్మూర్ వస్తున్నాయి ఈరోజు, అట్లా అంకాపూర్ పోతున్నాము.
ఓకే ఓకే,
సో మన దగ్గరికి వచ్చి అట్లే వీడియో చేసుకుని పోదామని.
సరే సరే.
రైట్ అన్న, రైట్. నాకు గుర్తుపడతాడో గుర్తుపట్టాడో అనుకున్నాను నేను. డైరెక్ట్ పోతే గుర్తుపట్టకపోదు నువ్వు నాకు తెలిసి ముఖం. ఎప్పుడైనా వీడియోలు చూస్తే గుర్తుపడతారు, వీడియోలు చూడకపోతే గుర్తుపడతారు. కానీ తడపోయి కలుద్దాం.
అసలు ఈరోజు వెదర్ ఎంత ముద్దుగా ఉందంటే చూడు, ముంగల్ చూడు ఎట్లుంది వెదర్, అంతే బాగుంది, హైవే కూడా బాగుంది. పక్కపోతే ఈ ఎర్ర పూలతో చెట్లు చూడరు ఎంత ముద్దుగా ఉన్నాయి. అసలు స్పీడ్ పోబుద్ది అయితే లేదు ఆ చెట్లను చూస్తుంటే, నిదానంగా అట్లే చూసుకుంటూ పోవాలనిపిస్తుంది. అబ్బా బాబా అది చూడు ఎట్లున్నాయి. నిన్ననే ఏమైందంటే మా ఇంటికాడ మా బిల్డింగ్కి ముంగల రెండు నేరేడు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు మొత్తం ఇట్లా అడ్డం అయిపోయి లైట్ వస్తలేదని, ఆ చెట్ల నుంచి చెదలు వస్తున్నాయని చెప్పేసి కొట్టిపిచ్చారు. నాకు మస్తు బాధ అనిపించింది. అట్లా చెట్లను కొట్టకూరి, అవి ఉంటేనే ఇంటి ఇల్లు అందంగా కనిపిస్తుంటది. చెట్లు నాటురి. ఇప్పుడు చెప్పే పాయింట్ ఏంటంటే చెట్లు నాటితే మంచిది. ఈ పోరగాడు కూడా ఉంటాడు ఈడ, పిల్లగాడు.
ఎంత పెద్ద ఉంటుంది చిన్న పిల్లగడా ఆడు మా పిన్ని కొడుకు.
ఇదే ఊరు,
గాంధారి X road, Gandhari X road.
ఇది Gandhari X road. ఇదంతా మార్చేసి ఇవన్నీ లోపలికి పోయినాయి కదా, అది ఉంటే గుర్తుపడుతున్నాను నేను.
రోడ్డుకు ఉండేది అప్పుడు.
అప్పుడు మేము ఆర్మూర్ పోయినాం కదా, ఆర్మూర్ పోయినప్పుడు గిన్నె ఛాయ్ తాగినాము. ఆ గిన్నెలు చేసిర్రు అప్పుడు. సూపర్ టేస్ట్ ఉంటుంది అందులో చేస్తే. ఆ టేస్ట్ మళ్ళీ ఏడు రాలే. ఓసారి అట్లే వచ్చి తాగినాం మొన్న, మళ్ళీ అట్లా ఉండలే, అట్లా లేకున్నది. మరి ఆ రోజు ఈ అన్న లేకున్నాడు. బా వాసన మంచిగా వస్తుంది. అదే టేస్ట్, అదే టేస్ట్. నాకు బాడీలో మస్తు హీట్ ఎక్కువైందిరా కదా, స్నానం చేస్తుంటే పడేయాలంటున్నాడు.
పడేయాలి.
ప్లీజ్ రా నన్ను కానీ వేయండి రా.
రైట్ అన్న, బాయ్, thank you. Water వద్దా?
అఫీషియల్గా ఆర్మూర్కి వచ్చినాము. ఆర్మూర్ సెంటర్ ఇది. ఈడ నిలబడి ఇంట్రో ఇచ్చిన అనుకుంటా అప్పుడు నాకు తెలిసి. ఈ లోపల పోతే జనార్దన్ టిఫిన్ సెంటర్ ఉంటుంది. ఏది? జనార్దన్ టిఫిన్ సెంటర్ ఇదిగో.
Same almost.
గుర్తుపట్టిరా?
రైట్, ఎప్పుడు వచ్చినావు?
బాగున్నారా? వచ్చారు వచ్చారు. అన్నా రెండు బోండా పెట్టవా? మామూలుగా పార్సల్కి వేస్తారా అవి? పార్సల్కి మోదుగాకులు వేస్తారంట. బా ఎన్ని రోజులు అవుతుంది అవి చూసి. అది అట్లా సెంటర్లో వేస్తారు అల్లం చట్నీ. బే ఇది వడన్ కోకురి బోండా, మస్తు స్పాంజీ ఉంటుంది, లోపల మస్తు కాలుతుంది. దీనికి ఇగో చట్నీ ఇట్లా ఇస్తారు. నీకేంద్రా ఇంత పెద్ద బోండా వేసారు? చేసిన నువ్వు బోండానేనా?
ఏంటి సార్ మీరు టిఫిన్ చేయడానికి హైదరాబాద్ నుండి 170 కిలోమీటర్లు ఈడికి తీసుకొస్తారు ఎవరన్నా?
180 ఉంటుందిరా, 180 ఉడతాం పోయో. నువ్వు తినరా, తిన్న తర్వాత చెప్పాలి.
తిన్నాక చెప్తా.
ఎట్లు సూర్యునికి ఎట్లుంది బోండాని? ఎట్లా
బోండా కూడా బాగుంది.
ఇవి ఇట్లా ఈడ తప్ప ఈడ దొరకవు. బా ఏం మాత్రం మారలేదురా అయ్యా. ఎట్లుందిరా చట్నీ?
బాగుంది మామ, చట్నీకి మిర్చి మస్తు.
అవునా? ఒకటి మర్చిపోయినా, ఆర్మూర్లా జనార్దన్ టిఫిన్ సెంటర్లా బోండా సెకండ్ బైట్ మీతో పాటు నేను.
మేము కూడా ఫ్రమ్ హైదరాబాద్.
మన ఫిఫ్త్ బయట రా, సెకండ్ బయట కాదు.
అంత బాగుందారా మిరపకాయ తింటే? ఎట్లా వాడిపోయినాయి వీడియో మిరపిత్తులు. కొంచెం అల్లం చట్నీ వేసుకున్నాను. ఇట్లా నీళ్ళు నీళ్ళు ఉంటుంది, మజా ఉంటుంది.
వడ కూడా చాలా బాగుంది. వడ కూడా
వడనా?
సాంబార్
సాంబార్ కొంచెం వీడియో లేదు కానీ
వడ వడలు రాదు.
వడలరాజు వడలు లెక్కనే ఉన్నాయి. ఆడ కూడా చట్నీ సేమ్ కొంచెం సిమిలర్ ఇట్టే వస్తుంది. నువ్వు తినలేదారా? నేను మళ్ళీ అల్లం చట్నీ వేసుకొని వస్తా. మీరు కనుక ఆర్మూర్ చుట్టుపక్కల ఉంటే బా పక్కా తినురేడ.
ఒక వడయ్యారా?
కాలుతున్నట్టుంది.
ఇప్పుడు ఇంట్లో ఒక ముక్కేసి నానబెడదాం
ఈ స్టైల్ కూడా ఎప్పుడు దీనిలో మంచిగా ఉంది,
కదా. ఈడ తప్ప ఈడ చేయరు,
నచ్చింది.
ఓన్లీ ఆర్మూర్ చుట్టుపక్కలనే వేస్తారు ఇట్లా. అరే అల్లం చట్నీ వేసుకోలేదేంద్రా?
గ్యాప్ ఇచ్చా.
వీడు ఇదే ఫేమస్, ఇది తినకపోతే ఎట్లా రా నువ్వు? పోసుకో.
Thank you.
సాంబార్లో కొంచెం పోయి, వడ మీద కొంచెం పోయి, నా నోట్లో కొంచెం పోయి.
నీ నోట్లో అవుతున్నా?
వద్దు వద్దు వద్దు.
నీ నోట్లో అవుతున్నా?
అల్లం చట్నీ
మీరు విన్నారా ఇందాక ఆ వాయిస్? అట్లుంటుంది అల్లం చట్నీ ఫ్యాన్స్ ఈడ. అప్పుడు కూడా ఏ అన్ననే ఉన్నాడు అనుకుంటా. అప్పుడు వీడియో చూసినప్పుడు ఉన్నావా అన్న? ఉన్నారా? అచ్చా అచ్చా. అగో వడలేక ఇట్లా హోల్ పెట్టేస్తారు, బుస్స బుస్స వంగుతున్నాయి. ఈ అల్లం చట్నీ ఇవన్నీ ఎవరు చేస్తారన్న? అల్లం చట్నీ నువ్వేనా? అల్లం చట్నీ మాత్రం అదిరిపోయింది. ఈ రెండింటి కాంబినేషను ఈ ఆకు నాకబుద్ధి అవుతుంది, అంత ముద్దు ఉంది. చలో అల్లం చట్నీ వేసుకోవద్దు, పోసుకోవాలి అల్లం చట్నీ. మ్యాడ్రాబాయ్ సాంబార్లో ఇట్లా మసాలాలు గిసాలాలు ఏం తగలకుండా స్మూత్గా అవుతుంది.
మైల్డ్
ప్రేమ పప్పేసిండ్రా.
ఎట్లుంది?
నాలాంటి రిచ్ కిడ్స్కి మొక్కలు చూసేస్తారు కదా.
ఇది అవసరం.
కరుగుతుంది కదా ఇట్లా
నేను పల్లె పెడతలేను ఇడ్లీకి.
ఒత్తుతే పోతుంది. అల్లం చట్నీ ఎట్లుంటుందన్న? ఇందాక నువ్వు ఆయన పల్లి చట్నీ వేసిన తర్వాత అల్లం చట్నీ ఆయన అడిగింది.
మంచిగా ఉంది మరి.
ఎప్పటి నుంచి తింటారా ఈడ?
అలా ఇక్కడ ఇటు నేను ఇక్కడ తినబట్టి 5-6 సంవత్సరాలు. నేను ఇటు వస్తున్నంటే ఆర్మూర్ కంపల్సరీ తింటా. నిజామాబాద్ తినకిడ తింటా.
మరి మేము ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చి తింటున్నాం,
మేము మాది నిజామాబాద్, కానీ ఇటు పోతున్నాను ఆదిలాబాద్ పోతున్నాను.
ఆగి మరీ తింటున్నారు.
నేనే ఫస్ట్ అదే తిన్నా, సెకండ్ వాడ అదొకటి ఇది ఒకటి.
బోండా తిన్నావా అన్న? బోండా తిన్నావా? వీడికి వచ్చిన వాళ్ళు మ్యాక్స్ అగో ఏ ప్లేట్లో చూసినా కానీ బోండాలు కనిపిస్తుంటాయి.
అది తిని ఒకటి తింటున్నా, అది తిని ఇది ఒకటి.
వడ కూడా బాగుంటుంది, క్రిస్పీ ఉంటుంది, మస్తు స్పాంజీ ఉంటుంది, మెత్త మెత్త ఉంటుంది.
నీకు వడంత మంచిగా ఉంటుంది.
అవు ఆర్మూర్ సెంటర్లో నుంచి బస్ స్టాండ్కి పోయే దగ్గర యూటర్న్ ఉంటుంది, యూటర్న్ దగ్గరే ఉంటుంది. చాలా అప్పుడే వడ తిన్నావా? బోండా
బోండా తిన్నా, వడా తిన్నా, ఇడ్లీ తిన్నా, పూరి ఒకటి మిగిలిపోయింది.
తినపోయినావా మళ్ళా పూరి?
బకెట్ సాంబార్, డబ్బడు అల్లం చట్నీ.
సాంబార్.
మా అమ్మ గట్టిగా తలుచుకుంటున్నట్టుందని.
Congress
కన్ కన్మే భారత్ అంట.
ఇది చూడు, దగ్గొస్తే ఫస్ట్ వాటర్ దాకా ఇదేం బాటిల్ అని చెప్పి.
కాదురా, మొన్న కూడా ఎన్నో ఫ్రిడ్జ్లో కనబడ్డది ఇది. మొత్తానికి ఇంత దూరం వచ్చినందుకు,
worth coming empty stomach from Hyderabad to Armoor.
ఖాళీ కడుపుతో ఇంత దూరం వచ్చినందుకు వర్తరా బాయ్ అంటున్నాడు. అట్లనే ఉన్నది టేస్ట్, అట్లే మెయింటైన్ చేస్తారు. బాయ్ అన్న.
బాగానే
నీకు పిల్లర్ అడ్డం ఉంది, యాక్టింగ్ ఎందుకు చేస్తున్నావు? నీకు ఆయన కనబడ్డా ఇప్పుడు?
ఉడికే కనిపించిండ్రా బ్లూ షర్ట్ అయినా.
ఏడంగా అనిపించింది? ఆయనది గ్రీన్ షర్ట్ రా.
అవునరా, బ్లూ షర్టు అలాగే గ్రీన్ షర్ట్.
కాదు
నీకు పిల్లర్ అడ్డుంది, నీకు బ్లూ షర్ట్ అయినా కనిపిస్తలేడు, వదిలేసి.
కాదు కాదు కాదు, మనం ఇందాక మాట్లాడిన ఆయన రివ్యూ తీసుకున్న ఆయన గ్రీన్ షర్టు, వాడు బ్లూ షర్ట్ అని చెప్తున్నాడు. బాయ్ చేస్తున్నావు అర్థం కాదు.
గ్రీన్ షర్ట్ అయినా బ్లూ షర్ట్ అయినా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఆయన బిల్లు ఆయననే కట్టిండ్రా గ్రీన్ షర్ట్ అనేది.
మన బిల్లు నువ్వు కట్టిప్పుడు, మన బిల్లు నువ్వు కట్టిప్పుడు, నా ఫోన్లోకి వెళ్ళి కాదు, నీ ఫోన్లో నుంచి నువ్వు కట్టు.
గ్రీన్ షర్ట్ అనేది. అరే ఫోని అవునరా, నీ ఫోన్లోకి వెళ్ళి ఏం చేయ, ఐఫోన్లోకి వెళ్ళి చేస్తా.
మామ ఒక మాట చెప్పాలా, అంత దూరం నుండి ఇంత దూరం వచ్చి టిఫిన్ తిన్నాం, నేను కడతా మామ బిల్లు, నాకు నచ్చింది కాబట్టి.
ఇది కడతానంటారా? ఇల్లు కట్టు, ఇది కడతానంటారా? ఇల్లు కట్టు.
ఇప్పుడు భవానీ గాడు ఎదగమన్నాడు ఈయన్ని, ఈడేం చేస్తున్నాడు? మీరు కింద కామెంట్లో ఇప్పుడు ఎదగమంటే ఏం చేస్తున్నాడు? కానీ పొద్దున ఆడు మస్తు బాధపడుతున్నాడు వాడు, వీనికి మస్తు ఆకలి అవుతుంది.
నిజంగా మామ టిఫిన్ నచ్చింది. ఇంకా కూర్చొని ఆగమైంది మేము.
ఆవురు ఆవురు అనుకుంటా 6 బనానాలు తిన్నావు కదా, నీకెందుకు అవుతుంది ఆకలిగా?
నేను మూడే తిన్నా, ఈయన 4 తిన్నాడు.
రెండే, ఫస్ట్ రెండు తిన్నా, మళ్ళీ తినలే ఇక.
ఇంతకుముందు ఏమన్నా ఒకటే తిన్నా.
లే రెండే అన్న,
చట్నీలు ఎంత ముద్దు ఉన్నాయంటే యాకు నాకేసం అంత ముద్దు ఉంది. అల్లం చట్నీ పల్లి చట్నీ కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్.
విత్ మిర్చి, ఎండు మిర్చి.
ఆ మిర్చి రచ్చలేసిపోయింది.
కొంచెం ఉందిలే మిగిలిపోయింది.
ఆ దానికి నచ్చింది కానీ నాకు పెద్దగా అనిపించలేదు, ఎందుకంటే నేను పెద్ద ఫ్యాన్ కాదు దీనికి. దానికి మాత్రం సూపర్ నచ్చింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లెక్క నచ్చుతుంది. నాకు నచ్చినవి కూడా మీకు నచ్చాలని లేదండి. సాంబార్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆర్మూర్కి వస్తే మీకు టైం ఉంటే ట్రై చేయరు, ఎందుకంటే ఇందాక ఆయన చెప్పిండు నిజామాబాద్ నుంచి వస్తున్నా నేను, ఆయన ఆడ తినకుంటూ వచ్చి ఈడ తింటున్నా అన్నాడు, ఆదిలాబాద్ పోతున్నాడు అంట. ఇట్లాంటి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మీరు ఇట్లా ఊరులు ఊరిపిస్తూనే ఉంటాం. నెక్స్ట్ వీడియో అంకాపూర్ దేశీ కోడిది వస్తుంది, సూడూరి జబర్దస్త్ ఉంటుంది. తెలంగాణలో తోపు చికెన్ అది ఉంటాం. మళ్ళీ ఇట్లాంటి అద్భుతమైన వీడియోలు చేస్తూనే ఉంటాం, మీరు ఇట్లా ఊరులు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి, నచ్చింది చేయరు, ఎందులో తిండి పోతుంది. అందరికీ బాగున్నాను, బాయ్, Love you చిచాస్.
Bye friend.